Telangana assembly సమావేశాలు రసవత్తరంగా సాగాయి. అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య రాజకీయ విమర్శలు కాస్త వ్యక్తిగత విమర్శల్లాగా మారిపోయాయి. ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ నేపథ్యంలో మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో పాటు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిపైన సీఎం రేవంత్ రెడ్డి పరోక్షంగా చేసిన కామెంట్లపై సభలో దుమారం రేగింది. అంతేకాకుండా పలువురు మంత్రులు కూడా వారిపైన కామెంట్లు చేయడం గమనార్హం. ఇక సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఘాటు వ్యాఖ్యలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన సబితా ఇంద్రారెడ్డి కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. ఇక దీంతో సీఎం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క క్షమాపణలు చెప్పాలంటూ బీఆర్ఎస్ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే విషయంపైన సీఎం రేవంత్ రెడ్డి మీడియా ప్రతినిధులతో కూడా చిట్చాట్ చేశారు. ఈ క్రమంలో పలు కీలక విషయాలను పంచుకున్నారు ఆయన. మోసం అనే పదానికి ప్రత్యామ్నాయం సబితా ఇంద్రారెడ్డి అని భట్టి విక్రమార్క చెప్పారని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. సునీతక్క కోసం ప్రచారానికి వెళ్తే తన మీద కేసులయ్యాయని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. ఆమె మాత్రం బీఆర్ఎస్ పార్టీలో చేరి మహిళా కమిషనర్ చైర్పర్సన్ అయ్యారని, ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా గెలిచారని చెప్పుకొచ్చారు. తనను కాంగ్రెస్ పార్టీలోకి రమ్మన్న సబితక్క తాను మల్కాజ్గిరి తరపున నామినేషన్ వేసే సమయంలో బీఆర్ఎస్ పార్టీలో చేరానని గుర్తు చేశారు. ఇక ఇదే క్రమంలో అక్క మాట విని తాను మోసపోయానని, అదే తనకు హెచ్చరించినట్లు వివరించారు. ఇక మరొక వైపు సభలో చాలా సమయం ఇచ్చినా కూడా అవకాశం ఇవ్వలేదు అంటున్నారని చెప్పుకొచ్చారు. ఇక సబితక్క కూడా మాట్లాడేందుకు అవకాశం ఇచ్చామని చెప్పారు. ఆమె వ్యక్తిగతంగా మాట్లాడినందుకే తాను మిగతాది పూర్తి చేశానని చెప్పుకొచ్చారు సీఎం. తాను ఎవరి పేర్లు చెప్పలేదని, వాళ్లకు అంత బాధ ఎందుకు కలిగిందో, ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నారో అర్థం కావట్లేదని చెప్పారు సీఎం. అందులోనూ తాను మాట్లాడిన దాంట్లో అన్పార్లమెంటరీ పదాలేవీ లేవని, తాము అసెంబ్లీని డెమోక్రటిక్ గా నడుపుతున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక కేసీఆర్, హరీష్ రావు సభకు ఎందుకు డుమ్మా కొట్టారని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. సబితక్క ఇంత ఆవేదన చెందితే కేసీఆర్, హరీష్ రావు సభకు రావాలని, ఆమెకు అండగా మాట్లాడాల్సిందిగా ఆయన అభిప్రాయపడ్డారు. ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ కు బాధ్యత లేదని చెప్పారు. అధికారం ఉంటేనే కేసీఆర్ సభకు వస్తాడా అంటూ ప్రశ్నించారు. ఇక కేసీఆర్, హరీష్ రావు తామే చాలు అన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ను తీసేయాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వం వైపు నుంచి కంటే బీఆర్ఎస్ వాళ్లే ఎక్కువగా మాట్లాడుతున్నారని చెప్పుకొచ్చారు. ఇక అసెంబ్లీలో ఇంత చర్చ ఉమ్మడి రాష్ట్రంలో కూడా జరగలేదని చెప్పుకొచ్చారు. తాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎమ్మెల్యేగా ఉన్నానని, కానీ ఇప్పుడు నడుస్తున్న అసెంబ్లీ ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తోందని చెప్పుకొచ్చారు రేవంత్. అయితే సభలో సస్పెన్షన్ ఉండొద్దని తమ ఆలోచన అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అవసరాన్ని బట్టి ఎమ్మెల్యేలు అతి చేస్తే వారి సభ్యత్వం కూడా రద్దు కావచ్చని రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఇక గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంపత్ కుమార్ సభ్యత్వాలు రద్దు చేశానని కూడా గుర్తు చేశారు.
ఏదేమైనా సమయం సందర్భాన్ని బట్టి ఉంటుందని చెప్పారు. తాను ఇంకా మార్షల్స్ ను కూడా వాడడం లేదని తెలియజేశారు. ఇక ఇదే వ్యవహారంలో ఎమ్మెల్యేల ఫిరాయింపులు, బీఆర్ఎస్ గర్వాపసి మీద కూడా రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ మధ్యలోనే తనతో కలిసి పది నుంచి పన్నెండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టీ తాగారని, అంత మాత్రాన వాళ్ళంతా పార్టీ మారినట్టు కాదంటూ వివరించారు. బండ్ల కృష్ణమోహన్, తెల్లం వెంకట్రావు కూడా అలానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో టీ తాగి ఉంటారని తెలియజేశారు. కలవడం, టీ తాగడం అనేది రాజకీయాలకు సంబంధం లేదని, మరొక వైపు పొత్తులతో ఎంతో మంది సీట్లు కోల్పోయారని చెప్పుకొచ్చారు. అందులో భాగంగానే సబితక్క కుమారుడికి టిక్కెట్ రాకపోవచ్చని చెప్పుకొచ్చారు సీఎం రేవంత్.